మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి మామిడికాయతో వంకాయ కర్రీ. చాలా బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా హెల్తీ రెసిపీ అనే చెప్పాలి ఇది. ఎందుకంటే మామిడికాయ అనేది కూడా కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు మామిడికాయని ఎక్కువ తింటూ ఉండండి, వెయిట్ లాస్ అవుతారు. నేను వచ్చానండి, బాణలు పెట్టుకున్నాను. అందులో ఆవ నూనె వేసుకున్నానండి. ఆవ నూనె అనేది బాగా వెయిట్ లాస్ అవటానికి బాగా ఉపయోగపడుతుంది. దీనికి కాస్తంత ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. అయితే కాస్తంత వండేటప్పుడు ఇది కొంచెం డిఫరెంట్గా స్మెల్ వస్తుంది అనమాట. అందులో నేనైతే పోపు సామాన్లు అయితే వేసుకున్నానండి. కాస్త ఆయిల్ ఎక్కువ ఉన్నప్పుడు నేను వేస్తాను శనగపప్పు అదిని. మామూలు నూనె అంటే కొంచెం తక్కువ వేస్తాను, కానీ ఆవు నూనె వేసరికి పర్వాలేదు, కాస్త వేసుకోవచ్చు. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వండేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అంటే వాసన అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. అయితే ఇంకో చూడండి, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ కర్రీ ఏంటంటే ఎప్పుడన్నా మనకి కొంచెం నోరు చప్ప చప్పగా అనిపిస్తున్నప్పుడు ఇలా కమ్మ కమ్మగా మామిడికాయ వేసుకుని వంకాయ వేసుకుని వండుకుంటే అబ్బా చాలా బాగుంటుంది. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో మామిడికాయని ఎండి చేపలు వేసి వండుకుంటారనమాట. కానీ ఇప్పుడు అందరూ ఇవి పడట్లేదని తగ్గించేసారు కదా. ఇవి చూడండి, కాస్తంత సాల్ట్ వేసుకుని కాస్తంత ఈ ఉల్లిపాయలను మగ్గబెట్టుకోవాలి. కాస్త పసుపు పసుపు కూడా ఎక్కువ వేసుకోవాలండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైనా ఎవరైనా సరే ఆరోగ్యం కోసం కొంచెం కాన్షియస్ ఉన్నవాళ్ళు కంపల్సరీ పసుపు అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్లు అనేవి మనకి ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. చూడండి, అంత నూనె వేసినా కూడా మనం ఉల్లిపాయలు వేయించేసరికి కాస్త అయిపోయింది. ఆవు నూనె ఒకసారి తెచ్చుకుని చూడండి, మీకు పులుపు కర్రీల్లో చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను, మాకు ఇక్కడ వీళ్ళు ఉంటారండి, బిహారీస్ ఉంటారు, వాళ్ళు వాడతారండి. వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇగో చూడండి, వంకాయలు అయితే వేసాను. వంకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బీహార్ హైదరాబాద్లోనండి ఏదైనా కంపెనీలో బీహారీస్ ఎక్కువ ఉంటారు. ఎందుకో తెలుసండి, వాళ్ళు పని బాగా చేస్తారట, సెలవులు ఎక్కువ పెట్టరంట. దానికి కారణం ఏంటా అని ఆలోచిస్తే ఆయిల్. నాకైతే అర్థమైంది, వాళ్ళు బాగా స్లిమ్గా ఉంటారనమాట. లావుగా ఉన్న వాళ్ళు ఎక్కడో రేరుగా ఉంటారండి. ఇంకా చూడండి, కారం అయితే పులుపు కూర కదా, కాస్త కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ముం ఇగోండి మసాలా పొడి. అంటే మసాలాలు అంటే ఓన్లీ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క అంతే వేస్తాను. మసాలా పొడిని చాలామంది వాడుకోరు, కానీ వాడుకోవాలండి. మసాలా పొడి అనేది అది యాంటీ ఆక్సిడెంట్లు సంబంధించింది. ఇది లవంగాలు ఎక్కువ వేసుకుంటేనే కడుపులో మంట వచ్చి మసాలాలు వేయొద్దు, తగ్గించాలి అంటారు. కానీ ధనియాలు, జీలకర్ర మసాలాలు కాదు అసలు అని దిస్ దాల్చిన చెక్క కంపల్సరీ ప్రతి కూరలో, అందులో వంకాయ కూరలో కంపల్సరీ మనం ఈ పొడిని వేసుకోవాలి.
కాస్త గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి వేయించుకుని పొడి చేసేసుకోవడం, లేదంటే నూరుకునైనా వేసుకోవాలి. మనకు తెలియకుండానే ఈ ఫైబర్ కంటెంట్ అనేది మనకి యూజ్ అవుతుంది. మనం కూరలో ఉన్న టాక్సిన్స్ ఏమన్నా ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా వాటిని కొంచెం రిమూవ్ చేయడానికి మనం వేసిన సరుకులన్నీ కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఒక పక్క టేస్ట్ కూడా ఉంటుంది. కంపల్సరీ మనం ప్రతి కర్రీలోని ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేది మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. మసాలాలు అంటే ఒక లవంగ మొగ్గలు ఒకటి మానేసేయండి, కడుపులో మంట వస్తుంది కాబట్టి అవి అవి మరీ ఎక్కువ మంట వచ్చేస్తుంది కాబట్టి అవి ఒక్కటి లెస్ చేసి మిగిలిన వాటితో మనం చేసుకోవాలి. ఇగోండి పచ్చిమిరపకాయలు నేనైతే మధ్యలోనే వేస్తాను, పెద్ద ఎక్కువ కారం తెక్కకుండానే. ఇంకో చూడండి వంకాయ కూర అంతా ఉడికిపోయింది అనమాట. ఫస్టే మీరు మామిడికాయ వేసేసుకున్నారనుకో కర్రీ ఉడకదండి, కర్రీ ఉడకదు అంటే వంకాయ ముక్కలు సరిగ్గా ఉడకవు అనమాట. నేను అందుకే ఏం చేస్తానంటే లా కాస్త బాగా ఉడికిపోయాక, బాగా కర్రీ ఉడికిపోయాక నేనైతే కాస్త అంత ఇగురు కూరలా తీసేసుకున్నాను. ఇప్పుడు కొందరు పులుపు కూర అంటే ఇష్టపడిన వాళ్ళు కాస్త ఇగురు పులుపు రెండు కూరలు కూడా ఒకే దెబ్బకి రెండు పెట్టాలన్నమాట. ఒక ఇంక కూర తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుని మరలా ఒకసారి మనం ఉడికించుకొని ఈ స్టైల్లో చేసి చూడండి, మీకు భలే ఉంటుంది అనమాట. ఒక పక్క ఇగురు కూర అయిపోతుంది, ఒక పక్క పులుసు కూర, రెండు కూడా ఒకే టైంలో మనకి రెండు కర్రీస్ రెండు రకాలుగా టేస్ట్ బాగుంటుందండి. మామిడికాయ ఉంటే మాత్రం మీరు చింతపండు బదులు మామిడికాయని యూజ్ చేసుకుంటూ ఉండండి. మనకి ఏదైనా సరే పులుపు అనేది తినొద్దు, మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోతాయి అన్నమాట. ఫస్ట్ ఏమనిపించదు, కమ్మగానే ఉంటుంది, కానీ తర్వాత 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 తెలియకుండానే మన మోకాళ్ళ చిప్పల్లో ఉన్న గుజ్జు అని లెస్ చేసేస్తుంది చింతపండు. కాబట్టి ఇలా మామిడికాయలు సీజన్లో మామిడికాయలు, అలాగే మీరు ఇది కూడా వాడుకోండి, ఏంటి టమాటాలు, గోంగూర పులుపు కోసం ఇవి వాడుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి వేయలేదు కదా, వెల్లుల్లిపాయ ఒకటి వేసాను అనమాట. కొంచెం కమ్మగా అనిపిస్తుంది. వెల్లుల్లిపాయ కూడానండి కొలెస్ట్రాల్ని వెయిట్ లాస్ చేయడంలో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి ఇలా ఆవ నూనెతో ఇలా ఈ స్టైల్లో చేసుకు చూడండి, కూర అయితే అద్భుతంగా ఉంటుంది అనమాట. నాకైతే చేపల కూర వాసన వస్తుందండి, మీరు తినేటప్పుడు కదా అదే ఫీలింగ్ కలుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నుంచి మామిడికాయలు వచ్చేసాయి కదండి, ఇక మామిడికాయలు తెచ్చేసుకోండి, మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మామిడికాయలు తెచ్చేసుకుంటా. అందరైతే పచ్చళ్ళు పెట్టేసుకుంటూ ఉంటారు, అది జీడి మా జీడి పచ్చడి. కానీ అలా కాకుండా మనం ఇలా కూరలో వాడుకోవడానికి ఓకే అలా కూడా చేసుకోండి, కానీ పచ్చి సాధ్యమైనంతకు ప్రతి కూరలని మామిడికాయని యూజ్ చేసుకోండి. మామిడికాయ చాలా మంచిదండి, కడుపులో ఉన్న చెడ్డంతా పోతుందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఒకవేళ నేను చాలా గర్భసంచి వాపు పుండికి వీడియోలు పెడుతున్నాను కదండి, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను.
అలాగే మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.